వానొచ్చినా వరదొచ్చినా హైడ్రా మాత్రం తన జోరును తగ్గించడం లేదు. కూల్చివేత్తలను కొనసాగిస్తూనే ఉంది. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లో పెద్ద చెరువు FTL buffer జోన్లో ఉన్న అక్రమ నిర్మాణాలను హైడ్రా కూల్చివేసింది. మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డికి సంబంధించిన నిర్మాణాలను హైడ్రా అధికారులు నేలమట్టం చేశారు. హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఇటీవల ఏరియాలో పర్యటన చేపట్టిన వారం రోజులకే కూల్చివేతలు చేపట్టింది హైడ్రా.
సార్ పూజ చేసి బట్టలు మారవలేదు సార్. ఆంజనేయ స్వామి గుడిలో 15 సంవత్సరాల నుంచి పూజ చేస్తున్నా. గత 15 ఇయర్స్ ప్రతి ఎమ్మెల్యే వస్తాడు, ప్రతి కార్పొరేటర్ వస్తాడు, వచ్చి ప్రతి హనుమాన్ జయంతికి వస్తాడు. హనుమాన్ జయంతి ప్రతి హనుమాన్ జయంతికి వస్తారు. ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కళ్ళు ఫోటోలు దిగిపోయిన వాళ్ళే. కానీ ఏరో నేను అప్పటి పూజ చేసుకుంటుంటే డైరెక్ట్ వచ్చి గులగొట్టేస్తుంటే ఏమైంది సార్ మా బతుకులు? ఏంది సార్ ఇది? ఏడ బతుకుతున్నాం సార్ మేము? ఎందుకంటే నా కడుపులో బాధ రేవంత్ రెడ్డికే తెలవాలి. ఎందుకంటే ఆయన ఏసీ వేసుకొని 2 కిలోమీటర్ దూరంలో గేట్లు పెట్టుకొని వండుకుంటాడు. మేము అట్లా కాదు. దొంగలు వచ్చినా దొంగలు వచ్చినా ఎవరు వచ్చినా అదే గుడిసెలు వండుతాం, ఇదే రోడ్డు మీద బతుకుతాం మేము, ఇదే బతుకు మాది రోడ్డు మీద. కానీ నీలాగా కాదు కదా, నాలాగా రోడ్డు మీద రా ఇప్పుడు రమ్మని వచ్చి చూడమని ఫస్ట్ నా పరిస్థితి చూసి నువ్వు అప్పుడు చెప్పు, అరే నువ్వు కాల్ చేయరా అని చెప్పు. నువ్వు ఎట్లా వితౌట్ నోటిస్తావు? మీకు తెలియదు కదా, ఇగో చూపిస్తా. ఇదేం పేరు? ఇదేం మొత్తం ఎఫ్టీఎల్ అన్ని ట్యాంకులు తీసి చూపించా కదా. ఇదేం పేరు సార్? ఇగో ఇదేం పేరు? ఇదేం పేరు?
ఆయనకేమన్నా కావాలి అప్పుడు ఉంటాం మీకు. అసలు రేవంత్ రెడ్డి గారు, ఆ రేవంత్ గారిని ఎందుకు కల్పించడం? పనికి మళ్ళా రేవంత్ రెడ్డి గారు. కేసీఆర్ ఉన్నప్పుడు బాగుండే. ఎక్కడ ఉంటున్నాడు, ఎక్కడ పోతున్నాడు? పేదల మీద పడతారు మీరు. ఉన్నల మీద బిల్డింగ్లు ఉన్నాయి, అవి కూడా కట్టండి.
పిల్లలు తలలు చచ్చిపోతే మీరు మంచిగా.
Sir law and order sir, దండాలు పెడతాం సార్. మాకు.
గవర్నమెంట్ పోలీసులు నోటీసులు లేదా?
వితౌట్ నోటీస్
అంటే మీరు సముద్రం నది పక్కన ఉంటున్నారు కదా.
అన్నా, మేము కట్టుకో గత 18 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నామన్నా. ఏ రోజు నోటీస్, ఏ రోజు నేను అబ్జెక్షన్ చేయలేదన్నా. ఈ రోజు నాడు వచ్చి ఇంత అబ్జెక్షన్ చేస్తున్నా.